Good morning everyone. నేను ఫస్ట్ వారం ఫస్ట్ గురువారం సాయి దివ్య పూజ చేసుకుంటున్నాను. దానికోసమే ఈ ప్రసాదం చేస్తున్నాను. చాలా సింపుల్గా కిచిడి చేస్తున్నాను. బాబాకి కిచిడి అంటే చాలా ఇష్టం కదా, అందుకే చేస్తున్నాను. మీలో ఎవరైనా సాయి దివ్య పూజ చేసుకున్నారా? మీరు ఏమన్నా సంకల్పం అనుకొని చేసుకున్నారా? కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి, కొత్తగా స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా కిచిడి చేస్తున్నాను ప్రసాదం లాగా. ఏం లేదండి, మీరు మనం సాయి దివ్య పూజ చేసుకోవాలంటే ఒక అరచేతి సైజ్ అంత కొంచెం పెద్ద సైజులో ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకొని పసుపు నీళ్ళల్లో ముంచి దాన్ని కొద్దిగా ఆరబెట్టేసుకొని ఒక వన్ రూపీ కాయిన్ కానీ టూ రూపీస్ కాయిన్ కానీ అందులో పెట్టేసి మనం ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకొని అంటే మనం ఒక సంకల్పం అనుకొని మన కోరిక అనుకొని ముడుపు కట్టుకోవాలి. అది సాయిబాబా పాదాల దగ్గర పెట్టి మనం సంకల్పం గట్టిగా అనుకొని ఐదు గురువారాలు కానీ మీరు ఎన్ని అనుకుంటే అన్ని, ఏడు గురువారాలు, తొమ్మిది గురువారాలు, పదకొండు గురువారాలు చేసుకుంటా అని సంకల్పం అనుకొని సాయి దివ్య పూజ బుక్స్ ఉంటాయండి, ఆ బుక్స్ తెచ్చుకొని మనం పూజ చేసుకోవచ్చు. ఐదు గురువారాలు అనుకుంటే ఐదు గురువారాల తర్వాత మనం ఆ ముడుపు తీసుకెళ్ళి షిరిడీలో కానీ లేదంటే మన దగ్గరలో ఉన్న సాయిబాబా గుళ్ళో కానీ సమర్పించాలి. బుక్స్ కూడా అక్కడే వాయినం ఇవ్వాలి. బుక్స్ కూడా అక్కడే గుళ్ళో ఇవ్వచ్చు. ఎవరికైనా ఇంటికి ఐదుగురిని పిలిచైనా ఇచ్చేయచ్చండి. నేను కూడా యూట్యూబ్లో చూసి స్టార్ట్ చేశాను సాయి దివ్య పూజ, ఒక సంకల్పం అనుకొని స్టార్ట్ చేశాను. ఇది నా ఫస్ట్ గురువారం పూజ అండి. అండ్ ప్రసాదం ఇక్కడ రెడీ అయిపోయింది, కిచిడి చేశాను. అండ్ ఇదే నా సాయి దివ్య పూజ. చాలా మహిమగల దేవుడు అండి సాయిబాబా. నమ్ముకొని పూజ చేసుకోవాలి, అంతా మంచి జరుగుతుంది. Please subscribe my channel divyakankanti. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thank you.